ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే two heavy particles of mass forty kg and sixty kg ఇచ్చాడండి. ఒకదాని మాస్ ఫార్టీ, ఒకదాని మాస్ వచ్చేసి సిక్స్టీ కేజీ చేశాడు. So attracts each other with force అని ఇచ్చాడు. ఫోర్స్ ఒక వాల్యూ ఇచ్చాడు, four into twenty power five minus five newtons ఇచ్చాడు. If G is అని చెప్పేసి జీ వాల్యూ ఇచ్చాడు. Calculate the distance between them అంటున్నాడు. అంటే రెండు మాసుల మధ్య మనం మాస్ ఇచ్చాడు, మనం ఫోర్స్ క్యాలిక్యులేట్ చేయమంటున్నాడు అంతే కదా. ఇది ఒక మాస్ ఎం వన్ అనుకుందాము, ఇది ఒక మాస్ ఎం టూ అనుకుందాం అండి. ఓకే, దీని మధ్యలో డిస్టెన్స్ కూడా ఆర్ కూడా మనకి ఎక్కడ ఇచ్చాడు, ఆర్ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు మనకి. అవునా, ఫోర్స్ ఇచ్చాడు మనకి. ఓకే, ఈ ఆర్ ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి ఫోర్స్ ఫార్ములా వచ్చేసి G into M one M two by R square మనకి. సో ఈ ఆర్ స్క్వేర్ ఇటు తీసుకెళ్ళండి, ఎఫ్ని తీసుకురండి, G into M one M two by R F వచ్చేసింది మనకి. ఈ మొత్తానికి రూట్ ఎందుకు వచ్చిందంటే స్క్వేర్ని తీసేసి రూట్ పెట్టేశారండి అంతే. సో జీ వాల్యూ పెట్టేసేయండి, మనకి ఇచ్చింది జీ వాల్యూ ఎంత ఇచ్చాడు, ఇక్కడ ఇచ్చాడు జీ వాల్యూ పెట్టేశాను. సో ఒకదాని మాసు ఇంకొక దాని మాస్ పెట్టేశాను నేను, ఎఫ్ వాల్యూ పెట్టేశాను ఇక్కడ. నీకు మీకు మొత్తం పెట్టేస్తే వాల్యూ ఎంత వస్తుంది, zero point six zero six మీటర్లలో వస్తుందండి. కానీ ఒక్కోసారి వాడు ఆప్షన్లలో మనకి సెంటీమీటర్లో ఇస్తాడు కాబట్టి సిక్స్ సెంటీమీటర్స్ అని జాగ్రత్తగా చేసి పెట్టండి అండి.